సైడ్ రండి సార్, సైడ్ నుంచి. సరే సార్.
తెలిసే వాళ్ళు మీ స్కూల్కి వచ్చాను. G+2 కొత్త స్కూల్కి కొత్త సెక్షన్ ఇచ్చారు మనకి. మనకి ఇంతకు ముందు ఇచ్చిన జీవో కొత్త సెక్షన్ ఇచ్చారు. G+2 పెట్టామనుకోండి, మనకి సేమ్ ఇంత బ్లాక్ వచ్చేస్తుంది. ఆ రోడ్ G+2 పెడితే మనకి 6 ఎన్ని వెళ్ళొచ్చా?
కొంచెం
మీకు బాధ్యత లేదా?
టీచర్స్, స్పెషల్ టీచర్స్ నెలకొల్పారు.
ఏ స్కూల్లో ఉంటావా? ఇవన్నీ ఏంటి? నీకు బాధ్యత లేదా? నువ్వు స్కూల్ అంతా విజిట్ చేయవా? ఈ చెట్లు ఉన్న నీడకి
మ్యాక్సిమం చేస్తాం ఏడులో 9 పిల్లలు.
నీట్గా లేదు. ఆ డోర్లు లేవు.
సార్ సార్.
ఇవన్నీ వీడియోలు తీసి ఫోటోలు తీసి పెట్టు.
వర్కర్స్ ఇచ్చారు సార్.
మీరు వర్కర్స్ ఏరి? ఉండాలి కదా, పిల్లలు వర్కర్స్ మీరు. అది ఎవరు పోటీ చేసినాడు? సాంబార్ ఈరోజు మెనూ ఏంటి? ఏమిటమ్మా?
అదే సార్, అన్నం పప్పు.
ఎవడు సప్లై రావడం ఇది? ఇక్కడి నుంచి ఏ రోజు పాలు కట్ చేసిన ప్యాకెట్ 70 లీటర్లు 70 లీటర్లు అంటే పొద్దున్న తాగడానికి
మళ్ళీ రమ్మని పంపించారు. కొన్ని దింపే.
40 ప్యాకెట్లు కత్తిరించి పిల్లలకు పాలు పోసారు.
ఉన్నాయా?
లేదు లేదు, విత్తనం అంతే. అదే లేతయా ముదిరియా అని. విత్తనం అంతే.
ఈరోజు నేను బెండకాయలు మనం సాంబార్ వేసుకుంటే బాగోతాయి తప్ప పడేస్తారు, రోడ్డు పక్కన పడేస్తారు. ఇలాంటి మీ ఇన్స్పెక్షన్ లేకుండా, మీ పర్యవేక్షణ లేకుండా ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మీరు నడిపేటట్టయితే కనుక చదువుకోవచ్చు మీరు కూడా. ఇంకా బెండకాయలు ఏంటి, ఆనపకాయ ఏంటి, రోడ్డు పక్కన పడేసి కాయలు కొన్ని కోసుకొచ్చి పిల్లలు పెడతారా మీరు? కూరగాయలు
ఇంకా రాలేదు సార్. లాస్ట్ వీక్ వచ్చింది, అవి పడుతున్నాం సార్.
ప్రపోజల్స్ అన్ని మనం గవర్నమెంట్ పంపించాల్సిందేనా? వాటర్ ప్లాంట్ మామూలుగా ఇంటర్వెల్ టైంలో ఆ టైంలో మళ్ళీ మంచినీళ్ళు తాగుతానికి వెళ్తారు కదా, మరి ఆ రోజు ఎగ్స్ మళ్ళీ పాడవకుండా మంచి ఎగ్లే ఇస్తున్నారుగా. ఈ యొక్క గురుకుల పాఠశాల పెదవేగి, గురుకుల పాఠశాల ఒట్లూరు, ఎవరైతే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారో, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, వాళ్ళని చదివించాలి. చదువుతోనే వాళ్ళ యొక్క అభివృద్ధి సాధ్యపడుతుంది అనేటువంటి విషయాన్ని గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన పెట్టినటువంటి ఈ గురుకులాలే ఈనాడు నడుస్తూ ఉన్నాయి. దీంట్లో సీట్ల కోసం అనేక మంది మరి చాలా ఇబ్బంది పడి వాళ్ళ పిల్లలను చదివిద్దాం, ప్రయోజకులు చేద్దామని కలలు కంటా ఉన్నారు. ఇప్పుడు పెదవేగిలో ఉన్నటువంటి 650 మందికి సరిపడా మగపిల్లలకి 5th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉంది. మరొక 5th class నుంచి ఇంటర్మీడియట్ వరకు మరొక మగపిల్లలకి 650 మందికి, ఒట్టూరులో ఎంత మేడం స్ట్రెంత్? అక్కడ కూడా 640 మందికి ఆడపిల్లలకు ఉంది. మరొక 640 మంది ఆడపిల్లలకు కూడా అక్కడ అవకాశం ఏర్పడే విధంగా ప్రయత్నం చేస్తాం. 2019లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే పాఠశాలలో అదనంగా 5th class కాడి నుంచి ఇంటర్మీడియట్ వరకు సెక్షన్ వైజ్ పెంచుకుంటా వెళ్ళటం కోసం నేను అనుమతి తీసుకొచ్చాను. ఎక్కడా అది కార్యరూపం ఇప్పుడు ఈనాటి వరకు కూడా దాల్చలేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ వారు కానీ, డీసీ వారు కానీ, స్టాఫ్ కానీ సిబ్బంది కానీ మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ పాలల్లో ఒక్క చుక్క నీళ్లు కలవకూడదు. నాణ్యమైనటువంటి కూరగాయలను వాడాలి. నాణ్యమైనటువంటి వాళ్ళకి చికెన్ పెట్టాలి, గుడ్డు పెట్టాలి, ఫ్రూట్ పెట్టాలి. మెనూలో ఏమాత్రం రాజీ పడినా మరి మా సర్పంచ్ గారు ఎప్పుడైనా విజిట్ చేస్తాడు. జాగ్రత్తగా పిల్లల్ని తీర్చిదిద్దుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు.